హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే eighth class geography new syllabus నుండి ఫిఫ్త్ లెసన్ పరిశ్రమలు. ఈ లెసన్ సంబంధించిన ప్రతి line to line bits, page నెంబర్స్తో సహా ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉన్న ప్రతి బిట్ అయితే ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. అందుకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. మీరు చేసే సపోర్ట్ ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి.
పరిశ్రమ అనేది ఖనిజాల వెలికితీత, వస్తువుల ఉత్పత్తి లేదా సేవలను అందించే ఆర్థిక కార్యకలాపాలను సూచిస్తుంది. ఉపయోగించే ముడి పదార్థాలను బట్టి పరిశ్రమలను ఈ విధంగా చెప్పవచ్చు: వ్యవసాయ ఆధారిత, ఖనిజ ఆధారిత, సముద్ర ఆధారిత, అటవీ ఆధారిత. వ్యవసాయ ఆధారిత మొక్కలు, జంతు ఉత్పత్తులను ముడి పదార్థాలకు ఉపయోగిస్తారు. ఖనిజ ఆధారిత ఖనిజ ధాతువును ముడి పదార్థంగా ఉపయోగించే ప్రాథమిక పరిశ్రమలు. సముద్ర ఆధారిత మహాసముద్రాలు, సముద్రాల నుండి లభించే ఉత్పత్తులను ముడి పదార్థాలుగా ఉపయోగిస్తారు. అటవీ ఆధారిత అటవీ ఉత్పత్తులను ఉత్పత్తులను ముడి ప ముడి సరుకుగా ఉపయోగిస్తారు. ఈ క్రింది వారిలో వ్యవసాయ ఆధారిత ముడి పదార్థం కూరగాయలు, నూనె, పత్తి వస్త్రాలు, పాల ఉత్పత్తులు, తోళ్ల పరిశ్రమలు. పరిశ్రమ యొక్క పరిమాణం సూచించేది పెట్టుబడి మూలధనం, ఉపాధి పొందిన వ్యక్తుల సంఖ్య, ఉత్పత్తి పరిమాణం. పరిమాణం ఆధారంగా పరిశ్రమలను ఎన్ని రకాలుగా విభజిస్తారు? రెండు రకాలుగా: చిన్న తరహా పరిశ్రమలు, భారీ పరిశ్రమలు. కుటీర పరిశ్రమలుగా వీటిని పిలుస్తారు. బుట్టలు అల్లడం, కుండలు చేయటం, ఇతర హస్తకళలు. చిన్న తరహా పరిశ్రమలకు సంబంధించినవి పట్టు వస్త్ర పరిశ్రమ, ఆహార శుద్ధి పరిశ్రమలు. భారీ పరిశ్రమలకు సంబంధించినవి ఆటోమొబైల్స్. యాజమాన్యం ఆధారంగా పరిశ్రమలను ఎన్ని రక రంగాలుగా వర్గీకరిస్తారు? నాలుగు రంగాలుగా. ఒకటి ప్రైవేటు రంగం, రెండు ప్రభుత్వ రంగం లేదా పబ్లిక్ రంగం, మూడు ఉమ్మడి రంగం, నాలుగు సహకార రంగం. ఒక వ్యక్తి లేదా వ్యక్తుల సమూహం గల యాజమాన్యంలో ఉండి నిర్వహించబడే పరిశ్రమ ప్రైవేట్ రంగం. Hindustan Aeronautics Limited, Steel Authority of India Limited పరిశ్రమలు ప్రభుత్వ రంగ పరిశ్రమ. ప్రభుత్వంతో పాటు ఒక వ్యక్తి లేదా వ్యక్తుల సమూహంతో కూడిన యాజమాన్యంలో నిర్వహించబడే పరిశ్రమ ఉమ్మడి రంగ పరిశ్రమ. మారుతి ఉద్యోగ్ లిమిటెడ్ దీనికి ఉదాహరణ ఉమ్మడి రంగ పరిశ్రమ. పరిశ్రమలను ముడి సరుకు ఉత్పత్తిదారులు లేదా సరఫరాదారులు, కార్మికులు లేదా ఇరువురి యాజమాన్యంలో ఉండి నిర్వహించబడే పరిశ్రమ సహకార రంగ పరిశ్రమ.
Anand Milk Union Limited, Sudha Dairy ఈ రంగంలో సహ సహకారమైన విజయగాథలని చెప్పవచ్చు. సహకార రంగం. ప్రపంచంలో ఉన్న ప్రధాన పారిశ్రామిక ప్రాంతాలు ఈశాన్య అమెరికా, పశ్చిమ అమెరికా, మధ్య యూరప్, తూర్పు యూరోప్, తూర్పు ఆసియాలు. భోపాల్ దుర్ఘటన వెలువడిన విషవాయువు మిథైల్ ఐసోసైనైడ్, దీంతోపాటు హైడ్రోజన్ సైనైడ్ కూడా వెలువడింది. భోపాల్ గ్యాస్ దుర్ఘటనకు సంబంధించి సరైనది డిసెంబర్ మూడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగింది. సుమారు మూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది మంది మరణించారు. భోపాల్ దుర్ఘటనకు దుర్ఘటన ఈ పురుగు మందుల కర్మాగారంలో సాంకేతిక వైఫల్యం మూలంగా సంభవించింది. Union Carbide. చైనాలోని చాంగ్కింగ్ రాష్ట్రంలో గావోకియో ప్రాంతంలో గ్యాస్ పేలుడుకు సంబంధించి సరైనది డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఐదులో జరిగింది. సుమారు రెండు వందల నలభై మూడు మంది మరణించారు, తొమ్మిది వేల మంది గాయపడ్డారు, అరవై నాలుగు వేల మంది నిరాశ్రయులయ్యారు. అభివృద్ధి చెందుతున్న పరిశ్రమలను ఇలా కూడా పిలుస్తారు? Sun rise industries. Sun rise ఇండస్ట్రీలో ఏ రంగానికి సంబంధించినవి ఉంటాయి? సమాచార సాంకేతిక రంగం, వైజ్ఞానిక రంగం, ఆరోగ్య రంగం, ఆతిథ్య రంగం. ప్రపంచంలో ప్రధాన పరిశ్రమలు వస్త్ర పరిశ్రమ, ఇనుము, ఉక్కు పరిశ్రమ, సమాచార సాంకేతిక పరిశ్రమ. ఇనుము ఉక్కు పరిశ్రమ ఏ ఏ దేశాల్లో కేంద్రీకృతమై ఉన్నాయి? Germany, U S A, China, Japan, Russia. వస్త్ర పరిశ్రమ ఏ ఏ దేశాల్లో కేంద్రీకృతమై ఉన్నాయి? భారతదేశం, హాంకాంగ్, దక్షిణ కొరియా, జపాన్, తైవాన్. సమాచార సాంకేతిక పరిశ్రమ యొక్క ప్రధాన కేంద్రాలు భారతదేశంలోని బెంగళూరు, సెంట్రల్ కాలిఫోర్నియాలోని సిలికాన్ వ్యాలీ. ఇతర పరిశ్రమలకు అవసరమైన ముడి పదార్థాలను సరఫరా చేసే పరిశ్రమ ఇనుము ఉక్కు పరిశ్రమ. ఇనుము ఉక్కు పరిశ్రమ ఉత్పాదకతలో భాగంగా ముడి పదార్థాలుగా ఉపయోగించబడేవి ముడి ఇనుము, బొగ్గు, సున్నపరాయి, శ్రమ, మూలధనం, భూమి. ఆధునిక పరిశ్రమకు వెన్నెముకగా దీన్ని పిలుస్తారు ఉక్కు. పడవలు, ట్రైన్లు, ట్రక్కులు, ఆటోలు, సేఫ్టీ పిన్నులు, సూదులు దీంతో తయారు చేస్తారు ఉక్కుతో. ఇతర ప్రధాన ఉక్కు తయారీ కేంద్రాలు కర్ణాటక భద్రావతి, విజయనగర్, ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, తమిళనాడులో సేలం. స్వాతంత్ర్యం రాకముందు అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ ముందు భారతదేశంలో గల ఏకైక ఉక్కు కర్మాగారం T I S C O, Tata Iron and Steel Company Limited. T I S C O TISCO కర్మాగారాన్ని ఏ సంవత్సరంలో స్థాపించారు? నైన్టీన్ జీరో సెవెన్ పంతొమ్మిది వందల ఏడులో సచ్చి ప్రాంతంలో స్థాపించారు. సువర్ణరేఖ, కార్కే నదుల సంగమానికి సమీపంలో ఉన్న ప్రాంతం సచ్చి.
సక్చి పేరును ఏమని మార్చారు? జంషెడ్పూర్. అనేక అనుకూలతల కారణంగా ఉక్కు కర్మాగార స్థాపనకు ఎంపిక చేసిన ప్రాంతం సక్చి. టిస్కో పరిశ్రమకు లభించేవి జరియా ప్రాంతపు బొగ్గు క్షేత్రాల నుండి బొగ్గు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి ఇనుప ధాతువు, సున్నపురాయి, dolomite, manganese. United States of అమెరికాలోని ముఖ్యమైన ఉక్కు నగరం పిట్స్బర్గ్. మిన్నెసోటా ప్రాంతం పిట్స్బర్గ్ ప్రాంతానికి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది? పదిహేను వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ మిన్నోసోటా మిన్నెసోటా ప్రాంతంలో గల ఇనుప గనుల నుండి ముడి ఇనుము పిట్స్బర్గ్ ప్రాంతానికి లభిస్తుంది. పిట్స్బర్గ్ కర్మాగారానికి ఏ నదుల నుండి నీటిని సరఫరా చేస్తాయి? ఒహియో, మొనోగాహేలా, అలెగ్ని. నూలుకు సంబంధించి ఈ క్రింది వాటిలో సరైనది. ఇది వస్త్ర పరిశ్రమకు ముడి పదార్థం. ఇది సహజమైనది లేదా మానవ నిర్మితమైనది. సహజంగా ఇది ఉన్ని, పట్టు, పత్తి, నార, జనపనార నుండి లభిస్తుంది. మానవ నిర్మిత ఉత్పత్తుల్లో ఉన్నవి నైలాన్, పాలిస్టర్, ఆక్రిలిక్, రేయాన్. పద్దెనిమిదవ శతాబ్ద పద్దెనిమిదవ శతాబ్దపు పవర్ లూమ్లు మొదట ఎక్కడ ఉపయోగించారు? బ్రిటన్. నూలు వస్త్ర ఉత్పత్తిదారులు ఇండియా, చైనా, జపాన్, యుఎస్ఏ. నాణ్యమైన నూలు వస్త్రాలను ఉత్పత్తి చేయడంలో ప్రసిద్ధిగాంచిన దేశం ఇండియా. ఈ క్రింది వాటిలో గొప్ప సరస్సులు Superior, Huron, Ontario, Michigan, Erie. ఈ ఐదు సరస్సుల్లో ఎత్తైన ప్రదేశంలో ఉంటే అతిపెద్ద సరస్సు సుపీరియర్. టేక్సియర్ అనే పదం ఏ భాషా పదం? లాటిన్. టేక్సియర్ అనగా అర్థం ఏంటి? నేయడం. టెక్స్టైల్ అనే పదము టేక్సియర్ అనే లాటిన్ పదం నుండి ఉద్భవించింది. ఈ టేక్సియర్ అనగా అర్థం నేయడం. వస్త్ర తయారీలో నాణ్యత, డిజైన్లతో ప్రపంచ ప్రసిద్ధిగాంచినవి ఢాకా మస్లిన్లు, మచిలీపట్నంలో సిన్ సింట్జెస్, బర్వాన్పూర్లో బంగారు జరీ వస్త్రాలు, కాలికట్లో కాలికోస్ చేనేత వస్త్రాలు, సూరత్, వడోదర చేనేత వస్త్రాలు. మొదటగా యాంత్రిక మిల్లును ఏ సంవత్సరంలో ఎక్కడ స్థాపించారు? క్రీస్తుశకం పద్దెనిమిది వందల యాభై నాలుగులో ముంబైలో స్థాపించారు. దేశంలోని మొట్టమొదటి టెక్స్టైల్ టెక్స్టైల్ మిల్లును క్రీస్తుశకం పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరంలో కోల్కతా సమీపంలో ఎక్కడ స్థాపించారు? Fort Gloster. Fort Gloster ఎక్కడుంది? వెస్ట్ బెంగాల్. భారతీయ వస్త్ర పరిశ్రమ మొత్తం ఉత్పత్తిలో దాదాపు ఎన్నవ వంతు ఎగుమతి చేస్తున్నది? ఒకటి బై మూడవ వంతు.
అహ్మదాబాద్ గుజరాత్ రాష్ట్రంలోని ఏ నది తీరాన ఉంది? సబర్మతి నదీ తీరాన. మొదటి వస్త్ర మిల్లును ఏ సంవత్సరంలో స్థాపించారు? పద్దెనిమిది వందల అరవై ఒకటో సంవత్సరంలో. భారతదేశంలో రెండవ అతిపెద్ద వస్త్ర నగరం అహ్మదాబాద్. ముంబై ఏమో భారతదేశంలో అతిపెద్ద వస్త్ర నగరం. మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా దీన్ని వ్యవహరిస్తారు అహ్మదాబాద్ను. ఒసాకా వస్త్ర తయారీ కేంద్రం ఎక్కడ కలదు? జపాన్. దీనిని మాంచెస్టర్ ఆఫ్ జపాన్ అని కూడా పిలుస్తారు ఒసాకా. ఈ నది ఒసాకా వస్త్ర తయారీ పరిశ్రమకు సరిపడే నీటిని సరఫరా చేస్తుంది. యోడో. ఇంతే టీచర్స్ ఈ లెసన్ సంబంధించిన ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్. ఇవి ఒక్కటి మీరు పదే పదే రివిజన్ చేస్తూ ఉండండి. వీలైతే నోట్బుక్లో రాసుకోండి, ఇవే కంటిన్యూస్గా చదువుతూ ఉండండి. దీనికి మించి అయితే ఎక్స్ట్రా బిట్స్ అడగరు, ఎందుకంటే ప్రతి లైన్ టు లైన్ బిట్స్ ఇచ్చాను, ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉన్న ప్రతి బిట్. ఇవి జీకే కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇవే రివిజన్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి teachers. Thank you thank you.